శాంతం వహించు పార్వతీ, నీకు నీ పుత్రుడు తప్పక లభిస్తాడు. అందుకు కారణం నీవు చేస్తున్న విధ్వంసం కాదు. అసలు కారణం పుత్రప్రాప్తికై నీలోని కోరిక అత్యంత ప్రబలమైనది. అయినా నేను నిన్నడగకుండానే దేవతలకు వరం ప్రసాదించాను. పుత్రప్రాప్తి కోసం అత్యంత కఠినమైన వ్రతం చేసి శ్రీహరి నుండి పుత్రుణ్ణి పొందే వరప్రసాదం సాధించావు. ఈ కారణాల వల్ల నేను నీకు నీ పుత్రుణ్ణి తప్పక ఇస్తాను. నీ పుత్రుడు అద్భుతమైనవాడు, దివ్యాత్ముడు. నీ పుత్రుడు అహంకారరహితంగా ఉంటాడు. నా మాటలు వ్యర్థం కావు పార్వతీ. అందువల్ల శాంతం వహించు దేవి.
ఎలాగైతేనే మాత క్రోధం శాంతించింది.
ఉమా,
పార్వతి, మిమ్మల్ని మీరు అదుపు చేసుకోండి.
నేను నా పుత్రుణ్ణి చూడాలి స్వామి. తనని చూడకుండా ఎలా శాంతించగలను నేను? స్వామి, ఈ తల్లిపై దయ చూపించండి. వెంటనే నా పుత్రుణ్ణి పునర్జీవితుడిగా చేయండి.
స్వామి, ఇంకా తనకి అన్నప్రాసన కూడా చేయలేదు. తనని నేను మనసారా గుండెలకి హత్తుకోవాలి. తనకు నేను గోరుముద్దలు తినిపించాలి, లాలించాలి, తనకి తల్లి ప్రేమని చవి చూపించాలి. తమరికిదే నా విన్నపం దేవాదిదేవా. వెంటనే మీ మాట నిలబెట్టుకోండి స్వామి. బతికించండి నా పుత్రుణ్ణి, బ్రతికించండి నా పుత్రుణ్ణి.
మాత, ఇందులో మహాదేవుడి తప్పేమీ లేదు. ఇదంతా నా కారణంగానే జరిగింది. అసలైన అపరాధిని నేను. మాత, ఈ సంఘటనలన్నీ జరగడానికి కారకుణ్ణి నేనే.
ఏంటి కశ్యప మహర్షి, దీనికి మీకు సంబంధం ఏముంది?
సంబంధం ఉంది మాత. ఇదంతా నా శాపం వలనే సంభవించింది. ఒకానొక కాలంలో మహాదేవుడికి ఇద్దరు పరమభక్తులుండేవారు. వారే మాలి, సుమాలి. మహాదేవుడు వారికి అభయమిచ్చారు.
వత్సా, నేను నీలోని భక్తి మరియు తపస్సులకు ప్రసన్నుడనయ్యాను. అందుకే మీకు అభయమిస్తున్నాను.
దాని తర్వాత ఒకసారి మాలి సుమాలి కలిసి సూర్యుడితో యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో సూర్యుడు వారిని వధించడానికి సిద్ధపడ్డారు. అప్పుడు మాలి సుమాలీలకు అభయమిచ్చిన మహాదేవుడు అక్కడ ప్రత్యక్షమై వారిని రక్షించాల్సి వచ్చింది. ఫలితంగా సూర్యదేవుడిపై తన త్రిశూలాన్ని ప్రయోగించి అతణ్ణి మరణావస్థలో రథంపై నుండి కిందకు పడవేశారు. నా కుమారుడి పరిస్థితి తెలిసి నేనక్కడికి వెళ్ళాను. నేను నా కుమారుడు సూర్యుడు నేల మీద అత్యంత దీనావస్థలో పడి ఉండటం చూశాను. అప్పుడు నేను పుత్రశోకంతో నా స్థాయిని మరిచిపోయి మహాదేవుడికి అత్యంత ఘోరమైన శాపం ఇచ్చాను. ఏ విధంగా ఇక్కడ నా కుమారుడు మరణయాతన పడుతూ నేల మీద పడి ఉన్నాడో అదేవిధంగా మీ త్రిశూల ప్రయోగంతో మీ పుత్రుడి తలను బూడిద చేస్తారు మహాదేవా. ఇదే నా శాపం. నిజానికి ఆ సమయంలో నా పుత్రుడు తమ చేతిలో మరణించలేదు మహాదేవా. కానీ నేను ఆ కారణంగా శపించాను. దాని ఫలితమే ఇదంతా జరగడానికి కారణం మహాదేవా. కానీ ఓ మహాదేవ, తమరు కరుణాంతరంగులు, అన్ని ప్రాణులకు జీవం మీరు. అందుకే నా విన్నపాన్ని ఆలకించి నన్ను దోషం నుంచి తప్పించండి మహాప్రభు. తమ పుత్రుణ్ణి బ్రతికించండి మహేశ్వర. తమరు తలుచుకుంటే ఇది తప్పక జరుగుతుంది.
ఋషివర్యా, ఇప్పుడు ఆ పని చేసే ప్రయత్నంలోనే ఉన్నాను.
నాకిక సెలవిప్పించండి. ప్రణామాలు మహాదేవ. ప్రణామాలు మాత.
దేవతలారా, నా పుత్రుడు ఈ బాలకుడి పార్థివ శరీరాన్ని మానస సరోవర జలాలతో స్నానం చేయించి అనంతరం అక్కడి గుహలో ఉంచండి. నా మీద నమ్మకం ఉంచు దేవి. తనని పునరుజ్జీవితుణ్ణి చెయ్యడానికి ఇదొక్కటే మార్గం.
ఏమైందమ్మా? తమరి ముఖంలో ఎందుకు ఈ బాధ? నాతో చెప్పొచ్చు కదమ్మా మీ బాధకి కారణం. ఈ లోకంలోకి నాతో చెప్పండమ్మా, నేను మీ బాధల్ని తీర్చేస్తాను. నేను నిన్ను వదిలి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళను.
నువ్విక్కడేం చేస్తున్నావు పుత్రా?
ఇప్పుడే చెప్తానుండమ్మా.
స్వామి, నేనిక ఎక్కువ సమయం వేచి ఉండలేను. స్వామి, నా పుత్రుణ్ణి మీరే బతికించండి.
దేవి, సహనం వహించు. శిరస్సు లేకుండా నేను తనకి జీవితాన్ని ఇవ్వలేను. నా త్రిశూల ప్రయోగం వల్ల తన శిరస్సు పంచభూతాల్లో కలిసిపోయింది. కాని దానికొక పరిష్కారం ఉంది. తన మెడకి వేరే ఏదైనా తలను తగిలించాలి.
అప్పుడే తనని మనం పునర్జీవితుణ్ణి చేయగలము.
ఏంటి? వేరెవరో తలని తెచ్చి నా పుత్రుడి మెడకి తగిలించాలా? అది ఎవరి శిరసు ప్రభు? సమాధానమివ్వండి. ఎవరి శిరసు అలంకరిస్తారు నా పుత్రుడికి?
నేను నీకు వాగ్దానం చేశాను దేవి, నేను నీ పుత్రుణ్ణి పునర్జీవితుణ్ణి చేస్తాను. అందుకే నమ్మకం ఉంచు. ఇప్పుడు జరిగేదంతా శుభమే.
కాని స్వామి, తను వేరొకరి శిరస్సుని ధరించాలి కదా.
వేరొకరి శిరస్సు మేము ఎక్కడి నుంచి తీసుకురాగలం ప్రభు?
దేవతలారా, మీరంతా ఉత్తర దిశగా వెళ్ళండి. ఆ దిశలో ఎవరైనా అప్పుడే పుట్టిన శిశువు కనిపిస్తే తను పుట్టి కొద్ది సమయం మాత్రమే అయి ఉంటుందో దాని శిరస్సు తెండి. అదే శిరస్సు ఈ బాలుడికి ధరింపచేద్దాము. మీరు కార్యార్థమై వెళ్ళినప్పుడు రెండు విషయాలను మీరంతా మనసులో పెట్టుకోండి. మీరు తీసుకువచ్చే నవజాత శిశువు దక్షిణ దిశ వైపుగా ముఖం పెట్టుకుని ఉండాలి. ఇక ఈ కార్యం మధ్యాహ్నం గడిచేలోగా పూర్తి చేయవలసి ఉంటుంది. లేకపోతే మా పుత్రుణ్ణి పునర్జీవితుణ్ణి చేయడంలో సఫలం కాలేకపోవచ్చు.
ఒకవేళ మధ్యాహ్నం లోపల ఏ శిరస్సు దొరక్కపోతే పార్వతీమాతలో క్రోధం మళ్లీ జాగృతమవుతుంది. దేవతలకిదో పెద్ద సమస్యగా మారుతుంది. కానీ ఈ అనుమానాన్ని ప్రభువులకు ఎలా వ్యక్తం చేయాలి?
కేవలం మధ్యాహ్నం వరకేనా? మా పుత్రుడి కోసం శిరస్సును తీసుకొచ్చి అతన్ని పునర్జీవితుణ్ణి చేయడానికి ఇంత తక్కువ సమయమా?
మనం ప్రయత్నం చేయొచ్చు దేవేంద్ర, కానీ రెండు జాములంటే చాలా తక్కువ సమయం.
సూర్యదేవ, ఇది మహాదేవుడి ఆజ్ఞ. మనం వారిపై నమ్మకముంచి వెనువెంటనే బయలుదేరటం మంచిదని గుర్తించండి. మనం ఆలస్యం చేయకుండా ఉత్తర దిశ వైపుగా ప్రయాణం ఆరంభించాలి.
ఆగండి దేవేంద్ర, నేను మీ అందరికీ సహాయం చేయడానికై మీ వెంట నేను కూడా వస్తున్నాను.
మీరు నిశ్చింతగా ఉండండి పార్వతీదేవి. నేను ఎలా అయితే మహాదేవుణ్ణి గజాసురుడి ఉదరం నుంచి బయటకు తీసుకొచ్చి మాట నిలబెట్టుకున్నానో, ఇప్పుడు కూడా అదేవిధంగా దేవగణాలతో కలిసి కార్యం సాధిస్తాము. మీకు నిరాశ కలుగనివ్వము.
తమరి వాగ్దానంతో నాకు విశ్వాసం కలిగించినందుకు అనేక ధన్యవాదాలు అన్నగారు. నా పుత్రుడు పునర్జీవితుడవ్వాలి. నా కోరిక ఇంతే స్వామి.
నాపై విశ్వాసముంచు ఉమా.
నేనిక్కడే ఉన్నాను, నీకు దగ్గరలో నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎలాగంటే నువ్వు ద్వారం దగ్గర నా కోసం చూసావే, సరిగ్గా అలాగే. నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళబోను. ఇక్కడే ఉన్నాను, ఇక్కడే వేచి ఉంటాను. నువ్వు నా కోసం వెంటనే రా కుమారా, త్వరగా రా నాన్నా.
సమయం అత్యంత వేగంగా గడిచిపోతూ ఉంది కానీ ఇంకా మనకి ఇంతవరకు ఎక్కడా అప్పుడే పుట్టిన శిశువు కనిపించలేదు.
ఇక్కడ మనం ఎంత కష్టపడి వెతికినా సరే చెట్లు తప్ప ఇంకేమీ కనిపించవు.
ప్రాణుల అలికిడే వినబడటం లేదు.
శ్రీహరి, మనం ఇలాగే ముందుకు వెళ్తుంటే ఇంకా దట్టమైన అడవిలోకి చేరతామేమో. ఇటువంటి అడవిలో అప్పుడే పుట్టిన బిడ్డ ఎలా లభిస్తాడు?
దేవతలారా, దిశలలో సర్వోత్తమమైనది ఉత్తర దిశ. జీవన సారమంతా ఇందులోనే దాగి ఉంది. జగత్తులోని సకారాత్మకమైన మంచి ఆలోచనలు కలిగించే శక్తులన్నీ ఉత్తర దిశలోనే ఉన్నాయి. కనుక మీరు మీ అనుమానాలను మర్చిపోండి, ఇంకా ముందుకు సాగండి. మీకెక్కడైతే కారడవి కనిపిస్తుందో అక్కడ మహాదేవుడు తన దివ్య దృష్టితో భవిష్యత్తుని స్పష్టంగా దర్శించి ఉన్నారు. పార్వతీదేవి మహాదేవుల జీవితంలో కొత్త అధ్యాయం ఆరంభించే దివ్యశక్తి అనేది ఉత్తర దిశలోనే ఉంటుంది.
కానీ శ్రీహరి, మనం మన స్వార్థం కోసం అప్పుడే పుట్టిన బిడ్డ ప్రాణాలు హరించడం అనేది ఎంతవరకు న్యాయం?
అగ్నిదేవా, మహాదేవులు సర్వజ్ఞులు.
వారి దృష్టి నుంచి ఏదీ తప్పించుకోలేదు. అన్ని విషయాలు తెలుసు. వారు ఏదైనా చెప్పారంటే దాని వెనుక తప్పకుండా ఏదో గూఢార్థం ఉంటుంది. అందువల్ల మీరు వారి మాటలపై నమ్మకం ఉంచండి. ఇంకా వారి ఆదేశానుసారం ముందుకు పదండి. అయినా నేను స్వయంగా మీకు సహాయంగా మీ వెంట ఉన్నాను. మరి మీకీ ఆలోచనలెందుకు?
అదిగో, శిశువు ఆక్రందన అటువైపు నుంచే వస్తోంది. మనం వెంటనే అక్కడికి వెళ్దాం.
ఏడవద్దు నాన్న. అరే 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 అరే, ఆ ఏడవకు బంగారు కొండ. అలే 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 అలే, నీకు తెలియదు నాన్న. అలే అలే, ఇక్కడే మీ అమ్ముంది కదరా చిన్నా. మరి ఎందుకు ఏడుస్తున్నావు నాన్న? ఆ ఏడవద్దురా. ఓ ఏడవద్దు ఏడవద్దు.
అటు చూడండి, తనే ఆ శిశువు. తన గురించే మహాదేవుడు చెప్పింది.
అవును, ఇతనే మనకు ఇతనే మన సమస్యకు సమాధానం.
లేదు వరుణదేవా, తమరు అపార్థం చేసుకున్నారు.
అపార్థమా? కానే కాదు విష్ణుదేవా, తనే ఆ శిశువు, ఇప్పుడే పుట్టాడు. అంటే మనం ఇతడి తలని తీసుకువెళ్ళాలి కదా.
దేవేంద్ర, ఈ శిశువు ఇప్పుడే పుట్టి ఉండవచ్చు. అయినా మహాదేవుడు మనకి స్పష్టంగా చెప్పారు.
మీరు తీసుకువచ్చే ఆ శిశువు దక్షిణ దిశ వైపుగా ముఖం పెట్టుకుని ఉండాలి.
కాని ఈ బాలుడి ముఖం పశ్చిమ దిక్కువైపుగా ఉంది. అంటే ఇతడి శిరస్సు పార్వతీదేవి పుత్రుడికి ఉపయోగించదని అర్థం.
మహాదేవుడు మమ్మల్ని పంపించిన మాట నిజమే, కానీ నా మనసులోని సంశయాన్ని మాత్రం తుడిచిపెట్టలేకపోతున్నాను.
దేవతలారా, ఈ శిశువుని చూస్తూ కూర్చుంటే లాభం లేదు. ఒక జాము గడిచిపోయింది. మనం వెంటనే వెళ్ళి మరో శిశువుని వెతకాల్సి ఉంది. పదండి దేవతలారా.
ఇక్కడెవరో ఉన్నారు, వెళ్ళి చూద్దాం. మనకి కావలసిన శిశువు తనే కావచ్చు. మనం వెతుకుతున్నది తన శిరస్సునే.
అగ్నిదేవుడికి ఏదో వినిపించింది. మనం తన మాటలు వినడం మంచిది.
ఇటువైపు నుంచే పదండి ప్రభు. విష్ణుదేవా, చూడండి, అదిగో యక్షిని, పక్కనే తన శిశువు.
ఆ బాలుడు ఎంత అందంగా ఉన్నాడో. పార్వతీదేవి ఈ శిశువుని చూసి ఎంతగానో సంతోషిస్తారు.
మీరందరూ ఉత్తర దిశగా వెళ్ళండి. మీకు ప్రప్రథమంగా కనిపించే నవజాత శిశువు తను పుట్టి ఎంతో సమయమై ఉండకూడదు. తన శిరస్సును తీసుకురండి.
మీరంతా మళ్లీ తప్పు చేస్తున్నారు దేవతలారా. మహాదేవుడు స్పష్టంగా చెప్పారుగా, మనం అప్పుడే పుట్టిన బిడ్డ శిరస్సు వెతకాలి. కానీ ఈ యక్ష శిశువు ఇప్పుడే పుట్టలేదు. తన వయస్సు కనీసం సంవత్సరమైనా ఉంటుంది. తొందరపడకండి దేవతలారా, మనకి ఇంకా కొంత సమయం మిగిలి ఉంది. ఆలస్యం చేయడం మంచిది కాదు. పదండి దేవతలారా, ముందుకు వెళదాం.
ఇక్కడికి వన్యప్రాణులు కూడా రావడం కష్టం. మరి విష్ణుమూర్తి మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? సాక్షాత్తు శ్రీహరే తోడుగా ఉన్నా మనసులో అనుమానాలు కలుగుతున్నాయి. మేము అప్పుడే పుట్టిన శిశువు తలను వెతకగలమా అని. ఇలాంటి చోట పిల్లలెక్కడుంటారసలు?
చూస్తుంటే మా అందరి అన్వేషణ ఫలించినట్టే అనిపిస్తుంది.